లార్డ్. నిజమైన స్వరం, జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ యొద్దకు రానే రాదు. ఎందుకనగా మనకు భీతి అంటే భయము. ఎందుకంటే మనము భయపడనక్కర్లేదు. ఎందుకంటే మనము నీతిమంతుడైన యెహోవా దేవుడి చాటున ఉన్నాము కనుక మనము ఎప్పుడూ కూడా భయపడనవసరం లేదు. మన నీతి నిజాయితీ దేవుని ఎదుట యథార్థముగా ఉంటే మనం ఎన్నడూ భయపడాల్సిన అవసరం లేదు. బాధించేవారు మనకి దూరముగా ఉంటారంట. మనకు విరోధముగా ఏ ఆయుధము రూపింపబడదు, వర్ధిల్లబడదు. ఒకవేళ అది రూపింపబడినా సరే మన యందు పనిచేయదు. ఎందుకంటే మనము సర్వశక్తుని నీడను ఉన్నాము కనుక. యేసుక్రీస్తు ప్రభువుల వారు మనతో ఉన్నంత కాలము మనకు ఎటువంటి బాధ, ఎటువంటి భీతి, బెంగ ఏమీ ఉండవు. ఎందుకంటే ఆయన రెక్కల నీడన మనకి సురక్షితముగా ఉండే ధైర్యము లభిస్తుంది. ఆయన రెక్కల నీడనే మనకు ఆశ్రయము కలుగుతుంది. అందుకే ఆయన కృప మనల్ని ఎన్నడూ విడిచిపోదు. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. కనుక ప్రియమైన దేవుని సంగమా, మనము నీతిగా, నిజాయితీగా, యథార్థవంతులుగా దేవుని ఎదుట నిర్దోషుల వలె ఉన్నట్లయితే మనకు ఎప్పుడూ కూడా ఏ భయము పడాల్సిన అవసరం లేదు. ఏ ఆపద కూడా రాదు. మన చెంతకు చేరడానికి దానికి భయము కలుగుతుంది, కానీ మనము భయపడనవసరం లేదు. కనుక ప్రియమైన దేవుని సంఘం, ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.